నమస్కారం అండి అందరికీ నా పేరు పిల్లి నాగప్రసాద్ అండి గాజువాక మా పెద్ద అబ్బాయి పిల్లి పనికుమారు ఆగస్ట్ ఇరవై ఒకటి కెనడా వెళ్ళాడు సార్ కాలగిరి అనే ఊరు చదువుకోవడానికి ఎంఎస్ చేయడానికని వన్ ఇయర్ ఎంఎస్ కోర్సు తీరా మాకేమో పద్నాలుగో తారీఖు ఉదయం శనివారం ఫోన్ వచ్చింది సార్ చనిపోయాడని ఎలా చనిపోయాడు ఏంటని వాళ్ళ రూమ్మేట్ చెప్తే వాళ్ళ ని అడిగితే ఏమో తెలియదు మేము నేను ఎమర్జెన్సీ దగ్గర ఫోన్ చేశాను అందరూ వచ్చారు వచ్చి బాడీని తీసుకెళ్ళిపోయారు నో మోర్ అని డిక్లేర్ చేశారు అని చెప్పారు సార్ దయచేసి మేమేమో ఇక్కడ పల్లా శ్రీనివాసరావు ఎమ్మెల్యే గారిని కలెక్టర్ గారిని తలపి స్పందించారు సార్ బాగా ఎంపీ గారితో మాట్లాడారు ఢిల్లీ నుంచి ఎంపీ గారు కూడా చాలా బాగా స్పందించారు సార్ కలెక్టర్ గారిని కలిసాం సార్ కలెక్టర్ గారు కూడా చాలా బాగా స్పందించారు సార్ మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు దయచేసి అందరూ మాకు సహకరించి మా అప్పై పాడిని మాకు ఇప్పించవలసిందిగా ప్రార్థిస్తున్నారు సార్ పత్రిక రంగు కూడా స్పందించి మా బాడీని చాలా ఎంత వేగంగా ప్రభుత్వ సహకారంతో తీసుకొచ్చి ఏర్పాట్లు చేయమని ప్రార్థిస్తున్నాను సార్